Telangana ముఖ్యమంత్రి revanth reddy సచివాలయంలో ధరణిపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, Telangana సీఎస్ శాంతికుమారి, కోదండరెడ్డి, కె కేశవరావు పాల్గొన్నారు. ధరణిలో సమస్యలు, మార్పులు, చేర్పులు, ఇతర అంశాలపై సమీక్ష చేపట్టారు. ధరణి సమస్యల పరిష్కారానికి లోతుగా అధ్యయనం చేయాలన్నారు. శాశ్వత పరిష్కారం చేపట్టాలని సూచించారు. సవరణల వల్ల కొత్త సమస్యలు రాకుండా చూడాలన్నారు. మార్పులు చేర్పులపై ప్రజాభిప్రాయం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలను పరిగణలోనికి తీసుకోవాలన్నారు. వారి అభిప్రాయాల మేరకు సమగ్ర చట్టం తేవాలన్నారు. అవసరమైతే అసెంబ్లీలో ధరణిపై చర్చ చేపడతామన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి బీఆర్ఎస్ పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు. కాళేశ్వరం గురించి Telangana సమాజం నిజాలు తెలుసుకోవాలన్నారు. 70,000కు పైగా ఖర్చు చేసిన కాళేశ్వరం పూర్తి కాలేదన్నారు. పూర్తి కావాలంటే 1,40,000 కోట్లు ఖర్చు అవుతుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎన్డీఎస్ఏ సూచన మేరకు ముందుకు వెళ్తామన్నారు.
ఇప్పటికి ప్రాజెక్టు పూర్తి కాలే. ఇప్పటికే per year annual burden of Kaleshwaram project on Telangana is 15,000 crores. ఇప్పటికే ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ పార్ట్ ప్రిన్సిపల్ రీపేమెంట్కి ప్రతి సంవత్సరం 15,000 కోట్లు కడుతున్నాం. పంపులన్నీ నడిచినప్పుడు మరో 10,000 కోట్లు ఎలక్ట్రిసిటీ బర్డన్. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తయినప్పుడు ఇంట్రెస్ట్ లోన్ రీపేమెంటే పర్ ఇయర్ 25,000 క్రోర్స్. అసలు ఎటువంటి ప్రాజెక్టు వాళ్ళు డిజైన్ చేసిండ్రో ఆలోచన చేయండి. ఇది పూర్తిగా కమిషన్ల కక్కుర్తి తప్పితే మరొకటి కాదు. నేను ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున 2023కి ఇరిగేషన్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన. ఈ 7-8 నెలల్లో నా అవగాహన మేరకు ఇరిగేషన్ సెక్టర్ని కేసీఆర్ అండ్ కంపెనీ సర్వనాశనం చేసిండ్రు. Telangana రాష్ట్రంలో ఇరిగేషన్ సెక్టర్ నాశనం చేసిండ్రు. Telangana ఆర్థిక వ్యవస్థని శాశ్వతంగా తీవ్రంగా దెబ్బకొట్టిండ్రు. మీకు కొన్ని లెక్కలు చెప్తే నిర్ఘాంతపోతారు. 95,000 కోట్లు కాళేశ్వరం ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు మొత్తం అఫీషియల్ లెక్కలు ఇవేమేమో మా కల్పితం కాదు. 94-95 వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు 93,000 ఎకరాలు.
హైదరాబాద్ సేఫ్గా ఉండాలని కోరుకుంటూ telangana బడ్జెట్లో పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చామని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. కాంగ్రెస్ సర్కార్ అసెంబ్లీలో ప్రజా బడ్జెట్ను ప్రవేశపెట్టిందన్నారు. గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించినట్లు చెప్పారు. హైదరాబాద్ సురక్షితంగా ఉండాలని తాము కోరుకుంటున్నామన్నారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, వాటర్ బోర్డు, మెట్రోలకు, హైడ్రాకు నిధులు కేటాయించినట్లు చెప్పారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తి అసెంబ్లీ సమావేశాల్లో పూర్తి 24-25 సంవత్సరానికి సరిపడు పూర్తి యొక్క బడ్జెట్ని ప్రజా బడ్జెట్, ప్రజల బడ్జెట్, ప్రజల అభివృద్ధి బడ్జెట్. ఈరోజు ముఖ్యంగా revanth reddy ముఖ్యమంత్రి గారు ఒక ముందు చూపు ఆలోచనతో హైదరాబాదు ఇప్పుడున్న డెవలప్మెంట్ కంటే, అభివృద్ధి కంటే ఇంకా అదనంగా అభివృద్ధి చెందితే telangana గుండెకాయ హైదరాబాదు ఎంత సేఫ్ ఉంటే Telangana లో ఉన్న జిల్లాలు అంత సేఫ్ ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది అనేది ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క ఆలోచన, వారి వ్యూహం. అందుకే ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ మున్సిపల్ శాఖ వారి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ అర్బన్, ఈ హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, ఎందుకంటే హైదరాబాదు అని అంటే ఇప్పుడు మనకు మన గౌలిగూడ డిపో నుంచి తీసుకుంటే దాదాపు ఇప్పుడు ఒక హైదరాబాద్ లిమిట్స్ దాటి నగరము విస్తరణ పెరిగింది. ఇప్పుడు
ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను సిబిఐ అధికారులు వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు. సిబిఐ కోర్టు జడ్జి సెలవులో ఉండడంతో అధికారులు మరో కోర్టులో హాజరుపరిచారు. ఢిల్లీ మద్యం కేసు విచారణను జడ్జి ఈ నెల 31వ తేదీకి వాయిదా వేశారు. మరోవైపు Delhi Rouse Avenue court Kavitha judicial కస్టడీని పొడిగిస్తూ మరోసారి ఉత్తర్వులు జారీ చేసింది. సిబిఐ కేసులో డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత వేసిన పిటిషన్పై జూలై 22న రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టింది. తదుపరి విచారణను ఆగస్టు 5కు వాయిదా వేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం కాళేశ్వరం ప్రాజెక్టు క్షేత్రస్థాయి పర్యటన కొనసాగుతుంది. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నేతృత్వంలో 2 రోజుల పర్యటనలో భాగంగా రామగుండం నుండి మేడిగడ్డకు బయలుదేరి వెళ్లారు. మార్గం మధ్యలో మంచిర్యాల జిల్లా ఇందారం వద్ద గోదావరి నదిని పరిశీలించారు. అనంతరం కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో కేటీఆర్ బృందానికి స్వాగతం పలికారు. త్రివేణి సంగమం వద్ద ప్రత్యేక పూజలు చేశారు.
ముంగటనే పోతున్నాయి సముద్రంలోకి వృధాగా. కానీ ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఇవాళ ఆ నీళ్లు వృధాగా పోతుంటే కూడా కళ్ళప్పగించి చూస్తున్నది తప్ప వేరేదేమీ లేనే లేదు. నేను ఈ ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, ముఖ్యంగా అక్కడ బస్వాపూర్ రిజర్వాయర్ కూడా దాదాపుగా తయారైంది. దాని పక్కన కొండపోచమ్మ సాగరు, కింద మల్లన్న సాగరు, ఆ ప్రాంత రైతాంగం మొత్తం చూస్తా ఉన్నది. రంగనాయక సాగరు, అన్నపూర్ణ, మిడ్ మానేరు, ఎల్ఎండి, తదుపరి మొత్తం రైతాంగం మొత్తం ఈ రిజర్వాయర్ల కింద ఉండే ఆయకట్టులో ఉండే రైతులందరూ చూస్తా ఉన్నారు. ఎస్ఆర్ఎస్పి కింద ఉండే రైతులు చూస్తున్నారు. కింద స్టేజ్ 2 నీళ్లందే రైతులు మహబాదు, డోర్నకల్లు, పాలకుర్తి, కిందికి పాలేరు దాకా, యువతల కోదాడ, సూర్యాపేట, తుంగతుర్తి దాకా రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని వారు ఇవాళ అనుమానిస్తా ఉన్నారు. ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే, 6 నెలలు రాజకీయం చేద్దాం, 4.5 సంవత్సరాలు ప్రజల కోసం కలిసికట్టుగా కొట్లాడదాం. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఇవాళ మేము ఇక్కడికి వచ్చి ఒక మాట చెప్తా ఉన్నాం. స్పష్టంగా ఇక్కడ నీళ్లు మీ కళ్ళ ముందుంటే, పంపు చేసే కెపాసిటీ ఉంటే, బ్రహ్మాండంగా పంప్ హౌజ్లన్నీ రెడీగా ఉంటే నిర్ణయం ఎందుకు తీసుకుంటలేరు మీరు?
లోయర్ మానేర్ను సందర్శించారు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకంట్ల జగదీష్ రెడ్డి. మానేర్ను ఎండబెట్టిన పాపం కాంగ్రెస్దే అన్నారు. లక్షలాది క్యూసెక్ల గోదావరి నీటిని సముద్రం పాలు చేశారని మండిపడ్డారు. కాళేశ్వరం నీళ్లతో సూర్యాపేట జిల్లా ఇప్పటికే సస్యశ్యామలంగా ఉండేదని వెల్లడించారు. సూర్యాపేట జిల్లాలో అనేక చెరువులు నీళ్లు లేక వెలవెలబోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కట్ట ఇది మనకి ఎంత కనబడుతున్నది మానేరు డ్యామ్. మొత్తం నీళ్లు లేక ఎండిపోయి పచ్చగా గడ్డి కనబడుతూ ఉంది. అటు పైన పొలాలు చేస్తూ కనబడుతూ ఉంది. వాస్తవానికి ఇది ఇప్పటికే నింపాల్సి ఉండే ప్రభుత్వం. ఇవాళ మనకి ఏదైతే గోదావరిలో లక్షలాది క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తూ సముద్రం పాలవుతున్నాయో, కేసీఆర్ గారు నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మాణమైన కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద ఇవాళ లక్షలాది క్యూసెక్ల నీళ్లు పోతా ఉన్నాయి. అక్కడ ఒక పంపు ఒక బటన్ నొక్కి ఆన్ చేస్తే చక్కగా అక్కడి నుంచి అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి తీసుకొని లక్ష్మీ పంప్ హౌస్ ద్వారా దీనిపైన ఉన్న మిడ్ మానేరుకు వచ్చి మిడ్ మానేరు నుంచి దీంట్లో నింపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నుంచి కాకతీయ కెనాల్ ప్రారంభమవుతుంది. మనకు సూర్యాపేట జిల్లాకు నీళ్లు తీసుకొచ్చే కాలువ కాకతీయ కెనాల్ మనకు అది కింద వైపు కనబడుతుంది.
మరి లక్షలాది ఎకరాలు ఉంటే వందలాది టీఎంసీలు, లక్షలాది క్యూసెక్లు అంటే వందలాది టీఎంసీల నీళ్లు ఇక సముద్రం పాలైనాయి. కానీ ఇవాళ ఎల్ఎండి ఎట్లా ఉందో మొత్తం మట్టి గుట్టలు తేలి మన దగ్గర.
ఈరోజు బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ని సిటీ విజన్ బృందం కలిసింది. ఈ సందర్భంగా ఆయన సేంద్రియ వ్యవసాయంను ప్రోత్సహించారు. అదేవిధంగా దేశంలోని రైతులపై ప్రధాని మోదీ ప్రత్యేక దృష్టి పెట్టారని ప్రభాకర్ అన్నారు. వ్యవసాయానికి కనీస మద్దతు ధరను ప్రధాని పెంచుకుంటూ వెళ్లారని ప్రభాకర్ తెలిపారు. గత ప్రధానులు సపోర్ట్ ప్రైజ్ను పెంచినటువంటి సందర్భాలు ఎక్కడా కనబడలేదని ప్రభాకర్ విమర్శించారు. బడ్జెట్లో వ్యవసాయానికి బీజేపీ పెద్దపీట వేసిందని ఆయన అన్నారు. కేంద్ర నిధులతో Telangana పలు రాష్ట్రాల్లో ఈ మార్కెట్లను ప్రవేశపెట్టారని చెప్పారు. రైతాంగాన్ని ఆదుకునే ప్రభుత్వం మోదీ ప్రభుత్వం అని తెలిపారు. వ్యవసాయ శాఖ సమర్థవంతంగా పనిచేయాలంటే అన్ని శాఖల తోడు కావాలని ప్రభాకర్ చెప్పుకొచ్చారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత మరియు మొదటి 2 సార్లు కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. వ్యవసాయాన్ని లాభసాటి చేయటం కొరకు అనేక సందర్భాల్లో పంటలకి మరి మినిమం సపోర్ట్ ప్రైస్ని పెంచుతూ పోయారు. అంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రధానమంత్రులు కూడా ఇన్నిసార్లు అతి తక్కువ సమయంలో మరి సపోర్ట్ ప్రైస్ని పెంచినటువంటి సందర్భాలు లేవు. ఒక అంశం. ఇక రెండో అంశం, బడ్జెట్ కేటాయింపుల్లో కూడా ఈ 7 సంవత్సరాల కాలంలో కూడా నిర్మలా సీతారామన్ గారు ప్రతిసారి కూడా బడ్జెట్ ప్రతిపాదించినప్పుడల్లా కూడా వ్యవసాయానికే పెద్దపీట వేశారు. పెద్దపీట వేయటమే కాకుండా అనేక రకాలుగా రైతుని ఆదుకోవటం కొరకు మరి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా, ప్రకృతి వికటాహస్తం చేసినా, పరవశించి పులకరించి పంటలు పండించినా కూడా ధాన్యాన్ని సేకరించటంలో కానీ మరి ధాన్యానికి పంటలు మరి మిగులు పండేటువంటి విధంగా సేంద్రియ విధానాన్ని కూడా ప్రవేశపెట్టడం, ఆధునీకరమైనటువంటి వ్యవసాయ పనిముట్లని తీసుకురావటం, దాంతోపాటుగా ప్రతి చుక్క నీరు కూడా వ్యవసాయానికి ఉపయోగపడేట్టుగా చూడటమే మరి ప్రధానమంత్రి గారి యొక్క లక్ష్యంగా వ్యవసాయ శాఖ నడుస్తున్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేసుకుంటూ ఈ మార్కెట్లను ప్రవేశపెట్టారు. మన రాష్ట్రంలో కూడా Telangana లో రైతు వేదికల నిర్మాణం జరిగింది. ఇదంతా కూడా మరి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోన మరి ఈ మార్కెట్లు అని చెప్పని పండినటువంటి పంట ఎక్కడైనా అమ్ముకునేటువంటి అవకాశం కలిగి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి బీసీలంటే ఎందుకంతా వివక్ష అని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ప్రశ్నించారు. కేంద్ర బడ్జెట్లో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన అన్నారు. దేశంలో 80 కోట్ల మంది బీసీలు ఉంటే 2300 కోట్ల బడ్జెట్ కేటాయించారని విమర్శించారు. హైదరాబాద్ కాచిగూడలో జాతీయ యువజన సంఘం అధ్యక్షుడు గవ్వలు భరత్ కుమార్ అధ్యక్షతన 30 బీసీ సంఘాలతో సమావేశం నిర్వహించారు. దేశ ప్రధాని మోదీ బీసీ కావడం వల్ల బీసీలందరూ బీజేపీకి ఓట్లు వేశారని, బీజేపీ ప్రభుత్వం బీసీలకు ప్రత్యేకంగా ఒరగబెట్టింది ఏమీ లేదని అన్నారు.
బీజేపీ అనేది తులసి వనం అని, కానీ ఇప్పుడు అందులో గంజాయి మొక్కలు ఎక్కువయ్యాయని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా బీసీ వ్యతిరేక విధానాన్ని విడనాడాలి. బడ్జెట్లో బీసీలకు 2 లక్షల కోట్లు కేటాయించాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వము మొన్న 48 లక్షల కోట్ల బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. కానీ అందులో 80 కోట్ల మంది బీసీలకు 76 సంవత్సరాల తర్వాత కూడా సిగ్గు ఎగ్గు లేకుండా 2300 కోట్లు కేటాయించింది. దేశంలో ఉన్న 80 కోట్ల మంది ప్రజలకు చాక్లెట్ బిస్కెట్లు కూడా రావు. ఇదే నా దేశాభివృద్ధి, సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే ఇదేనా అని చెప్పి నేను బీజేపీ పార్టీని ప్రశ్నిస్తున్నాను. బీజేపీ పార్టీ ఒక తులసివనం లాంటిది. ఆ తులసివనంలో అన్ని గంజాయి మొక్కలే ఉన్నాయి. ఈ మధ్య తులసి చెట్లు తక్కువ ఉన్నాయి, గంజాయి మొక్కలు ఎక్కువైనాయి. వాళ్ళు ప్రధానమంత్రిని ఒక బీసీని చేసిర్రు, రాష్ట్రపతి ఒక ఎస్టీ మహిళని చేసిర్రు. అందుకు మేము ఆ పార్టీ మూలాల నుంచి అభిమానిస్తాం. కానీ వాళ్ళు చేసే పనులు, పాలసీలు, విధానాలు
76 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇంకా కుల వివక్ష ఉందని చెప్పి క్లారిటీగా మొన్నున్న బడ్జెట్లో కూడా ప్రూవ్ చేసారు. 80 కోట్ల జనాలు, బీసీలు 80 కోట్ల మంది ఉన్నారు. 48 lakhs crores బడ్జెట్లో 2300 నుంచి 3000 కోట్లు పెట్టడం అనేది సిగ్గుచేటు.
మన పని
80 కోట్ల జనాలకు 3000 కోట్లు బడ్జెట్ ఇవ్వడము అంటే కుల వివక్షణ ఎంత ఘోరంగా ఉందో మన దేశంలో. మన సెంట్రల్ గవర్నమెంట్ ఏంది, మన ఇది కేంద్ర ప్రభుత్వం ఏంది అందరికీ అర్థమయ్యేటట్టు చూపించేసింది.
ఇది ఎంత?
Crores budget 48 lakhs crores only capitalist, only corporates దాన్ని సమకూర్చలేదు. 80 కోట్ల మంది బీసీలు ఆ సంపద సమకూర్చనీకి అహర్నిశలు పనిచేసి డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ట్యాక్సులు కడితేనే.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీసీలకు పెద్దపీట వేశారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు వెంకన్న గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. బీసీలకు అభ్యున్నతి కోసం 9,200 కోట్లు కేటాయించడం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్ బషీర్బాగ్ చౌరస్తాలో ముఖ్యమంత్రి revanth reddy చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వెంకన్న గౌడ్ మాట్లాడారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అనేది చారిత్రాత్మక నిర్ణయమని, దీనివల్ల 60% మంది బీసీ రైతులు లబ్ధి పొందుతున్నారన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 6,000 కోట్లు కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తొలి బడ్జెట్లోనే ఎన్నడూ లేని విధంగా 9,200 కోట్లు కేటాయించి బీసీల పక్షపాతి ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుందన్నారు.
ఈ telangana రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డాక ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఏకకాలంలో రైతులకి 2 లక్షల రుణమాఫీ చేయడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా నిన్న ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక తొలి బడ్జెట్లో బీసీల సంక్షేమం కోసం గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా గత ప్రభుత్వం 6,000 కోట్లు కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఇప్పుడు revanth reddy గారి ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం 9,200 కోట్లు కేటాయించి బీసీలను అభివృద్ధి పథంలోకి తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వం బీసీల ప్రభుత్వం. ఎందుకంటే గతం ప్రభుత్వం 6,200 కోట్లు కేటాయించినా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఎంబీసీల కోసం 1,000 కోట్లు ప్రవేశపెట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని చరిత్ర గత టీఆర్ఎస్ ప్రభుత్వంది. అదేవిధంగా కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. అదేవిధంగా మొన్న రుణమాఫీ మాఫీ చేయడం వలన 60% మంది బీసీ రైతులకి లబ్ధి చెందిర్రు, బీసీ రైతులకి లాభం జరిగింది. కాబట్టి బీసీలంతా యావత్ బీసీ లోకం కాంగ్రెస్ పార్టీకి, revanth reddy గారికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకు కూడా మంచిగా బడ్జెట్ ప్రవేశపెట్టినారు. ఈరోజు.
పటాన్చెరువు జేపీ కాలనీలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయానికి నూతన అధ్యక్షునిగా కొండా మనోహర్ గుప్తా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కొండా మనోహర్ గుప్తాకు మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా, గౌరవ అధ్యక్షుడు చంద్రశేఖర్ గుప్తా, దేవాలయ కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ కమిటీలో ఉన్న సభ్యులందరము కలిసి 13 సంవత్సరాల క్రితం పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో కనీవిని ఎరగని రీతిలో శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవస్థానం నిర్మించామన్నారు. తామంతా ఈ మందిరం నుండి ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, అనేక హిందూ పండుగలను హిందూ బంధువులతో కలిసి సంస్కృత కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
ఈరోజు పటాన్చెరులోని జేపీ కాలనీకి సంబంధించిన పంచముఖి వీరాంజనేయ స్వామి దేవాలయానికి నూతన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నాకు ఈ బాధ్యతను అప్పచెప్పిన పూర్వ అధ్యక్షులు, దాంతోపాటు మా గౌరవ అధ్యక్షులు చందు గారు, అందరి సమిష్టి కృషితోని మేము ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. పటాన్చెరులోనే కనీవిని ఎరగని రీతిలో ఈ దేవాలయాన్ని గత 13 సంవత్సరాలు నడుపుతా ఉన్నాము. ఇప్పుడు నాకు వచ్చిన సమయం ప్రకారంగా నేను కూడా రాబోయే సంవత్సరం వరకు ఏదైతే హనుమాన్ జయంతి వరకు ఏదైతే ఉందో ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించి హిందూ సంస్కృతి నేర్పించే విధంగా కొంతమంది అది మర్చిపోతూ ఉన్నారు. ఆ సంస్కృతి నిలబెట్టే విధంగా అందరి భక్తులు వచ్చేటట్టుగా భక్తులు ఇంకా రావాలి, దేవుణ్ణి స్మరణ చేసుకోవాలి, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ వచ్చే ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో మన పండుగలు కానీ పబ్బాలు కానీ ఏవైతే చేయాలో ఇక్కడ రీసెంట్గానే భగవద్గీత పారాయణం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి
రాష్ట్ర బడ్జెట్లో క్రీడా రంగానికి నిధుల కేటాయింపు ప్రాధాన్యత ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి. క్రీడలకు చారిత్రాత్మక బడ్జెట్ కేటాయించడం పట్ల సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ఖచ్చితంగా క్రీడలకు స్పెషల్గా వారికి ఒక జీవో తీసుకొని వచ్చైనా సరే ప్రత్యేక నిధులను కూడా తీసుకొస్తాం. దాంతోపాటు ఏ విధంగా అయితే ఈ 10 ఏళ్లలో ఈ క్రీడాభిమానులు ఇబ్బందులు పడుతున్నారో వాటన్నింటినీ అధిగమించి రాష్ట్రంలో నెంబర్ 1, దేశంలో నెంబర్ 1 చేసే విధంగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, మనందరి మీద ఉంది. చాలామంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన దానికి ఈరోజు నిదర్శనంగా మొట్టమొదటి మన బడ్జెట్లో ఈరోజు దాదాపు 320 కోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు జీతాల మందే వేసేటోళ్ళు ఇప్పుడు కూడా ఈసారి దీంతో పాటు మళ్ళీ స్పెషల్ గ్రాంట్ ఫండ్ కూడా ఏర్పాటు చేస్తారని కూడా ఆయన చెప్పిండు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ఎటువంటి చిన్న చిన్న సౌకర్యాలు ఉన్నాయో వాటన్నింటినీ ఏ విధంగా చేసుకోవాలనో కోచ్లతో అందరితో కూర్చొని రాబోయే రోజుల్లో Telangana ను దేశంలో నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టి ముఖ్యమంత్రి గారికి గొప్ప పేరు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం.
మలక్పేట అంధ బాలికల వసతి గృహం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు అందే రాంబాబు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. అందుల హాస్టల్లో 8 ఏళ్ల బాలికపై అఘాయిత్యం జరిగితే గోప్యంగా ఉంచి బాలికను హాస్పిటల్కు తరలించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వార్డెన్ పర్యవేక్షణ చేయాలని శాఖ డైరెక్టర్ శైలజ, అసిస్టెంట్ డైరెక్టర్ రాజేందర్పై ప్రజా సంఘాలు మండిపడ్డాయి. మంత్రి సీతక్క వార్డెన్ స్వప్నను సస్పెండ్ చేయడాన్ని స్వాగతిస్తూనే విచారణ కమిటీలో డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ను వేయడాన్ని ఖండించారు. బాధితురాలకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు. నిందితుడు నరేష్ను ఉరితీయాలని డిమాండ్ చేశారు. చర్యలు తీసుకోవడంలో అలసత్వం వహించిన పోలీసులపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అమ్మాయి నిలోఫర్ హాస్పిటల్లో ఉన్నదని మాకు తెలుస్తుంది. అమ్మాయి దగ్గర కూడా పోతాం. ఈ రాష్ట్ర ప్రభుత్వమే అమ్మాయిని ఒక నిలోఫర్ హాస్పిటలే కాకుండా కార్పొరేట్ వైద్యము అందించి అమ్మాయికి మంచి శస్త్రచికిత్స అందించాలని విహెచ్పిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది.
ఓకే.
మానసిక స్థితి సరిగ్గా లేని వ్యక్తి అదృశ్యమైన ఘటన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. తార్నాక విజయపురి కాలనీలో గత సంవత్సర కాలంగా నిసార్ ఫాతిమా తన భర్త సయీద్ అబ్దుల్ అహ్మద్ పిల్లలతో కలిసి నివాసం ఉంటున్నారు. ఉదయం నిద్ర లేచేసరికి తన భర్త కనిపించకపోవడంతో కంగారు పడిన ఫాతిమా చుట్టుప్రక్కల వెతికినా ఫలితం లేకపోవడంతో ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.